శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. మనం ఈరోజు Sripada srivallabha లీలామృతం నిత్యపారాయణ గ్రంథంలో ఇరవై ఏడవ అధ్యాయంలో శ్రీపాద శ్రీవల్లభులు పంచదేవ పహాడ్లో విచిత్రమైన పద్ధతిలో దర్బార్ ఏర్పాటు చేసిన విషయం తెలుసుకుందాం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే ఇరవై ఏడవ అధ్యాయం. శ్రీ ధర్మగుప్తుల వారు నేను కృష్ణానదిని దాటి యువతలి ఒడ్డుకు వచ్చాం. మధ్యాహ్నం అయ్యింది. ఈరోజు గురువారం. గురు సార్వభౌములు వివిధ ప్రాంతాలలో వివిధ రూపాలలో ఒకే సమయంలో భిక్ష స్వీకరించే పవిత్రమైన రోజు గురువారం. శ్రీపాదుల వారు రెల్లుగడ్డితో కుటీరం ఒకే రోజులో వేయమని చెప్పారు. పంచదేవ పహాడ్ స్థాన గొప్పతనం తెలుసుకుందాం. ఈ ప్రాంతం మాకు తెలీదు. ఇల్లు కట్టేందుకు స్థలం కావాలి. ఏం చెయ్యాలో ఎటు వెళ్ళాలో తెలియక మేము అటు ఇటు తిరుగుతున్నాం. మేము ఒక పంటకాపు పొలంలోకి ప్రవేశించాం. ఆయన తన పశువుల కోసం గోశాల కడుతున్నాడు. తాను కూర్చునేందుకు ఎత్తైన మంచె కూడా ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఆయన మమ్మల్ని ఆదరంగా పిలిచి భోజనం చెయ్యండి అన్నాడు. మాకు చాలా ఆకలిగానే ఉంది. శూద్ర భోజనం చేయవలసి వస్తుందేమోనని సందేహిస్తున్నాం. ఆ యజమాని, ఓహో, మీరు మా పశువులను దొంగతనంగా తీసుకెళ్ళి వేరే చోట అమ్మేవాళ్లే కదా, మళ్ళీ పశువులను తోలుకుని వెళ్ళటానికే వచ్చినట్టున్నారు, మీకు శూద్ర భోజనం చేయవచ్చా అని వింత సందేహం వచ్చిందే అని కఠినంగా అన్నారు. ఆయన మమ్మల్ని దొంగలనుకుంటున్నారని మాకు అర్థమయ్యింది. మేం భోజనం చేశాం. భోజనం అయిన తర్వాత మమ్మల్ని ఇద్దరినీ చెరొక చెట్టుకు కట్టేశారు. నా దగ్గర డబ్బు లేదు, కానీ ధర్మగుప్తుల వారి దగ్గర ధనం ఉంది. ఆ యజమాని తన సేవకులతో ఆయన దగ్గర ఉన్న ధనమంతా లాగేసుకోమని చెప్పాడు. మాటల సందర్భంలో ఆయన పేరు విరూపాక్షుడని తెలిసింది. మేము దొంగలం కాదని నిజమే చెబుతున్నా కూడా ఎవ్వరూ వినిపించుకునేవారు లేరు. ఆ యజమాని మమ్మల్ని బంధించి ఉంచమని చెప్పాడు. మేము వాళ్ళకి బందీలుగా ఉండిపోయాం. ఇంతలో గంగకావిళ్ల వాళ్ళనే ఒక తెగవాళ్ళు వచ్చారు. వాళ్ళని మైలార్లని కూడా అంటారు. వాళ్ళు వాసవి కన్యకా పరమేశ్వరి పీఠాలు తమ వెంట తెచ్చుకుంటారు. జేగంటలు చేతిలో ఉంచుకొని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరిని స్తుతించే పాటలు పద్యాలు పాడతారు. ఈ గంగకావిళ్లవారు బిందెలను కావిళ్లలో ఉంచుకుని వివాహం లాంటి శుభకార్యాలు జరిగే చోట్లకు శ్రీ వాసవీమాత పుట్టినరోజు సందర్భాలలోనూ వస్తూ ఉంటారు. వీళ్లే కాకుండా వీరముష్టులనే వాళ్ళు కూడా ఉన్నారు. నడుముకు ప్రభలు కట్టుకొని చేతిలో జేగంట మోగించుకుంటూ వస్తారు. ఆ ప్రభలలో కత్తులు, కవచాలు మొదలైన యుద్ధ చిహ్నాలు ఉంటాయి. ఆ పంటకాపు మైలార్లకు, వీరముష్టులకు భోజనం పెట్టి సత్కరించాడు. తర్వాత మమ్మల్ని విడిపించి గోశాల నిర్మాణంలో సహాయం చేయమని చెప్పాడు. మేము సరేనన్నాము. మాకు సాయంత్రం కూడా భోజనం పెట్టారు. ఆ రాత్రి గోవులకు కాపలాగా అక్కడే పడుకోమని ఆదేశించారు. తర్వాత తన సేవకులతో ఎటో వెళ్ళిపోయారు. ఆ రాత్రి మేము ఇద్దరము శ్రీపాదుల వారి నామస్మరణ చేస్తూ గడిపాము. ఉదయం లేచి చూస్తే గోశాలలో ఆవులు కానీ ఎడ్లు కానీ లేవు. చుట్టుపక్కల ఉన్న రైతులు వచ్చి ఈ పొలం ఎంత వెలకు కొన్నారు అని ఆరా తీశారు. మేము నిన్న సాయంత్రం జరిగిన విషయాలు చెప్పాము. కానీ వాళ్ళు మేము చెప్పినది నమ్మకుండా మమ్మల్ని పిచ్చివాళ్లలాగా చెమకట్టారు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చాడు. శ్రీ వాసవి కన్యక వైశాఖ శుద్ధ దశమి నాడు పుట్టిందా, సప్తమి నాడు పుట్టిందా అని అడిగాడు. శ్రీ ధర్మగుప్తుల వారు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దశమి తిథి నాడు శుక్రవారం రోజున పుట్టింది అని అన్నారు. ఆ మాట వినగానే ఆ వ్యక్తి కోపంగా, మీ ఇద్దరూ పిచ్చివాళ్ళు, కురుంగడ్డలో పని పాట లేకుండా కూర్చున్న ఆ పిచ్చివాడి మాటలు నమ్ముతున్నారనమాట అని అడిగాడు. అతని మాటలు మాకు నచ్చకపోయినా మాకు కర్తవ్యం బోధించాడు అనిపించింది. మేము పడవలో కురుంగడ్డకు బయలుదేరాం. పడవవాడికి ఇవ్వటానికి మా దగ్గర డబ్బు లేదు. పడవవాడు, ఈసారికి క్షమించి వదిలిపెడుతున్నాను, పడవను ఎక్కే ముందే మీ దగ్గర డబ్బు ఉందా లేదా అనేది చూసుకోవటం మీ బాధ్యత అని అన్నాడు. పడవవాడి దృష్టి ధర్మగుప్తుల వారి చేతికి ఉన్న ఉంగరంపై పడింది. వెంటనే అతడు ఆ ఉంగరాన్ని తీసుకుని తన దగ్గర కూడా ఉంచుకోకుండా కృష్ణానదిలోకి విసిరివేశాడు. మేము కురుంగడ్డ చేరాం. శ్రీపాదుల వారు స్నానం చేసి వచ్చి ధ్యానంలో కూర్చుని ఉన్నారు. కొంతసేపటికి వారు కళ్ళు తెరిచి మమ్మల్ని చూసి చిరునవ్వు నవ్వారు. పంచదేవ పహాడ్లో దర్బారు చేయటానికి తగిన ఇల్లు కట్టారా అని అడిగారు. మేము వారికి జరిగినదంతా వివరంగా చెప్పాము. దానికి వారు ఇలా చెప్పారు, నాయనలారా, నిన్న మీకు కనిపించిన పంటకాపు శ్రీ వాసవి కన్యక యొక్క సోదరుడైన విరూపాక్షుడే. మీరు చూసిన గో సంపద అంతా శ్రీ కుసుమశ్రేష్ఠి గారి ఇంట్లో ఉన్న గోవులే. మిమ్మల్ని హేళన చేసి మాట్లాడిన వ్యక్తిని నేనే. పడవవాడిగా వచ్చినది కూడా నేనే. ధర్మగుప్తుని ఉంగరం తీసుకుని కృష్ణానదిలోకి విసిరింది కూడా నేనే. మీరు చూసిన మైలారులు, వీరముష్టులు అంతా ఆ కాలం వారే. నా దర్బారును మైలారులు, వీరముష్టులు, విరూపాక్షుడు, వాని సేవకులు అందరూ కలిసి నిర్మించారు. మీరు కూడా దానిలో పాలు పంచుకోవటం మీ అదృష్టం. నాకు అన్ని కాలాలు ఒక్కటే, అన్ని ప్రదేశాలు ఒక్కటే. నా ఈ మానుష రూపం అంటే శ్రీపాద శ్రీవల్లభ రూపం కలియుగాంతంలో శ్రీ పద్మావతి వెంకటేశ్వర రూపంగా కనిపిస్తుంది. సమస్త శక్తులు, సమస్త సిద్ధులు నాలోనే ఉన్నాయి అని అన్నారు శ్రీపాదుల వారు.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే ఇరవై ఏడవ అధ్యాయం పూర్తి అయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. అందరికీ శ్రీపాదుల వారి అనుగ్రహం కలగాలని మేము అనుకుంటున్నాం. దానికి మీరు కూడా సహాయం చేయండి. ధన్యవాదాలు.